శ్రీమాత్రే నమః. శుక్రవారం నాడు varahi అమ్మవారిని ఒక్కసారి ఇలా పూజిస్తే కోటీశ్వరులవుతారు. డబ్బులు సంపాదించాలి, కోటీశ్వరులు అవ్వాలి అని అందరికీ ఉంటుంది. అయితే శుక్రవారం నాడు varahi అమ్మవారికి ప్రత్యేక పూజలు చేయాలని పండితులు చెప్తున్నారు. శుక్రవారం రోజున ఎవరైతే varahi అమ్మవారిని పూజిస్తారో ఖచ్చితంగా వాళ్ళు గొప్పవాళ్ళవుతారు. శుక్రవారం అంటే అమ్మవారికి చాలా ఇష్టమైన రోజు. అందుకే ఆడవాళ్ళు అమ్మవార్లను ఈ రోజున పూజిస్తారు. కేవలం varahi అమ్మవారిని మాత్రమే కాదు, ఏ అమ్మవారినైనా శుక్రవారం రోజున పూజిస్తే ఎంత లేనివారైనా కూడా కోటీశ్వరులుగా మారతారు. శుక్రవారం పెళ్ళిళ్ళు కుదర్చడానికి, అలాగే సంతకాలు పెట్టడానికి, ఔషధ సేవకు, స్త్రీలతో మెలగడానికి, ప్రయాణాలకు, నూతన వస్త్రాలు ధరించడానికి, సమస్త శుభకార్యాలకు ఇచ్చే తాంబూలాలకు మంచిది. అందుకే శుక్రవారం రోజు కొనడం కంటే అమ్మడం చాలా మంచిది. అయితే శుక్రవారం రోజున నువ్వుల నూనె, మినుములు లాంటి వస్తువులు దానం చేయడం వల్ల వ్యాపారానికి చాలా మంచిది. నెలకు ఒకసారి కానీ ఇలా శుక్రవారం రోజున ఈ పరిహారం చేస్తే మంచి ఫలితాలుంటాయి. ఇక అంతేకాకుండా శుక్రవారం రోజున తలస్నానం చేసి పసుపు కొమ్ములు వంద గ్రాములు, రెండు గాజు బాటిల్స్ తెచ్చుకోవాలి. ఆ తర్వాత మీ దగ్గర ఉన్న డబ్బులు తీసుకుని ఆ నోటికి పసుపు కొమ్ములు చుట్టి పన్నీరు కలిపిన పసుపు దారాన్ని నోటికి ముడివేయాలి. ఇక దాన్ని కుడి చేతిలో పట్టుకుని పూజ గదిలో అమ్మవారి దగ్గర పెట్టి, అమ్మ, నేను నా కూతురి పెళ్లి కోసం లేదా పిల్లల చదువు కోసం డబ్బును దాచుతున్నాను అని దేనికోసం డబ్బులు దాస్తున్నారు అన్నది చెప్పుకోవాలి. ఇలా వారంలో వీలైనన్ని సార్లు అమ్మవారికి ముడుపు కట్టడం చాలా మంచిది. డబ్బులు ఖర్చు అవ్వవు, మంచి లాభాలను పొందుతారు.